మళ్లీ కేంద్రంలో అధికారాన్ని హస్తగతం చేసుకునేందుకు కాషాయ దళం తీవ్రంగానే కష్టపడుతోంది. సార్వత్రిక ఎన్నికల్లో సత్తా చాటి మరోమారు దేశంలో చక్రం తిప్పాలని ఉవ్విల్లూరుతోంది. ఇప్పటికే bjp పాలనలో నిరుద్యోగం, ధరల పెరుగుదల, ద్రవ్యోల్బణం వంటి సమస్యలెన్ని ఉన్నా వాటిని కప్పిపుచ్చి వేరే అంశాలను కమలం పార్టీ తెర మీదకు తెస్తోందని విపక్షాలు విమర్శిస్తున్నాయి. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో సెంట్రల్లో భారతీయ జనతా పార్టీ రాదని, ఇండియా కూటమే అధికారంలోకి వస్తుందని ప్రతిపక్ష పార్టీలు అంచనా వేస్తున్నాయి. మరోవైపు అబ్కీ బార్ 400 పార్ అంటూ bjp బీరాలు పోతోంది. మరి అంతిమంగా కేంద్రంలో ఎన్డీఏ కూటమి వస్తుందా లేదంటే ఇండియా కూటమి వస్తుందా అనేది మాత్రం జూన్ 4న తేలనుంది. కాకపోతే ఒకవేళ భారతీయ జనతా పార్టీనే మరోసారి అధికారంలోకి వస్తే Narendra modi నేతృత్వంలోని ఆ పార్టీ ఏం చేయనుంది, ఎలాంటి నిర్ణయాలు తీసుకోనుంది, ఏ స్థాయిలో విపక్షాల వెన్ను విరవనుంది అన్నది ఇప్పుడు చూద్దాం. 2024 సార్వత్రిక ఎన్నికల్లో గెలిచేందుకు bjp చేయని ప్రయత్నం అంటూ ఏదీ లేదనే చెప్పాలి. అయోధ్యలో రామ మందిరం నిర్మాణంతో నార్త్లో మైలేజీ వస్తుందని ఎంతో ఆశపడింది. కానీ అనుకున్న స్థాయిలో రాకపోవడంతో తన రాజకీయ అస్త్రాన్ని బయటకు తీసింది. కేంద్రంలో మళ్లీ ఎన్డీఏ ప్రభుత్వం వస్తే తప్పకుండా దేశవ్యాప్తంగా యూసీసీ అమలు చేస్తామని చెబుతోంది. అయితే ఉమ్మడి పౌర స్మృతిపై కాంగ్రెస్, టీఎంసీ సహా పలు ముస్లిం సంఘాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. అసలు ఈ ఉమ్మడి పౌర స్మృతి అంటే ఏంటో ఇప్పుడు చూద్దాం. uniform civil code అనేది సామాజిక విషయాలకు సంబంధించిన భారతదేశ చట్టం. ఇది వివాహం, విడాకులు, దత్తత, వారసత్వం మొదలైన అంశాలలో అన్ని మతాల ప్రజలకు సమానంగా వర్తిస్తుంది. అంటే ఇండియా అంతటా భిన్న సంస్కృతులు, మతాలకు అతీతంగా పౌరులందరికీ ఒకే న్యాయాన్ని అందించడానికి వీలు కల్పించడం అన్నమాట. ఇంకా వివరంగా చెప్పాలంటే ఒకే దేశం ఒకే చట్టం, దీన్నే ఉమ్మడి పౌరస్మృతి అంటారు. మతపరమైన ఆచారాలు, సంప్రదాయాలకు అతీతంగా భారత భూభాగం పరిధిలో ఉన్న పౌరులందరికీ ఒకే చట్టాన్ని వర్తింపచేయడమే uniform civil code. ఈ దేశంలో పెళ్లిళ్ళు, విడాకులు, వారసత్వంగా వచ్చే ఆస్తులు, పిల్లలను దత్తత తీసుకోవడం, జీవన భృతి లాంటి విషయాలకు సంబంధించి చట్టాలు అందరికీ ఒకేలా లేవు. పౌరులు ఆచరించే మతం, విశ్వాసాల ఆధారంగా ఒక్కో వ్యక్తికి చట్టం ఒక్కోలా ఉంది. అయితే మతంతో సంబంధం లేకుండా, లింగ భేదాలు లేకుండా భారత పౌరులందరికీ ఒకే చట్టం వర్తింపచేయడం uniform civil code యొక్క ప్రధాన ఉద్దేశం. దేశానికి స్వాతంత్రం వచ్చిన నాటి నుంచే ఈ డిమాండ్ ఉంది. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 44 కూడా ఇదే చెబుతోంది. దేశ పౌరులకు యూసీసీ తీసుకొచ్చేలా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలంటూ ఆదేశిక సూత్రాల రూపంలో రాజ్యాంగం సూచిస్తోంది. ఇక దీన్ని ఖచ్చితంగా అమలు చేసి తీరాలన్న లక్ష్యంతో ఉన్నారు Narendra modi. ఈసారి మళ్లీ కేంద్రంలో bjp అధికారంలోకి వస్తే మాత్రం యూసీసీ తప్పకుండా అమలవుతుంది. ఇకపోతే మోదీ విషయానికి వస్తే ఇప్పటికే తాను జీవితంలో ఎక్కాల్సిన మెట్లన్నీ ఎక్కేశానని అంటున్నారు. ఇక మిగిలి ఉంది 2047 లక్ష్యం మాత్రమే అని ఆయన చెబుతున్నారు. వికసిత్ భారత్ అనే గోల్ను రీచ్ అయ్యే వరకు విశ్రమించేది లేదని, అప్పటి వరకు తనను భగవంతుడు పైకి కూడా పిలవడని, ఆ దేవుడే నన్ను ఇక్కడికి పంపించాడనే అర్థం వచ్చేలా రీసెంట్గా మోదీ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇంకో 2 దశాబ్దాలు రాజకీయాల్లో ఉంటానని కూడా ఆయన తెగేసి చెప్పారు. దీన్ని బట్టి చూస్తే ఏదైనా మోదీ మైండ్లో ఒక్కసారి ఫిక్స్ అయ్యిందంటే దాన్ని డిలీట్ చేయడం కష్టం. ఆయన చెప్పాడంటే చేస్తారంతే. ఆయన హయాంలోనే అయోధ్యలో రామ మందిరం, ట్రిపుల్ తలాక్, ఆర్టికల్ 370 రద్దు వంటి సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకున్నారు. ఇప్పుడు ఎన్నికల్లోనూ పదే పదే ఈ అంశాన్ని ప్రస్తావిస్తున్నారు. bjp మేనిఫెస్టోలోనూ పొందుపరిచారు. మూడోసారి bjp అధికారంలోకి వస్తే యూసీసీని కంపల్సరీ అమలు చేయడం పక్కా, అందులో నో డౌట్. మరోవైపు Narendra modi ఏ నిర్ణయాలు తీసుకున్నా అవి భారతీయ జనతా పార్టీ భవిష్యత్తుకు బాటలు వేసే విధంగా ఉంటాయంటున్నారు ఆ పార్టీ నేతలు. ఈ క్రమంలోనే యూసీసీని తెర మీదకు తెచ్చినట్లు చర్చించుకుంటున్నారు. ఈ క్రమంలో ఉమ్మడి పౌరస్మృతి పేరుతో విపక్షాలకు చెక్ పెట్టే అవకాశం ఉంటుంది. హిందూ ఓటు బ్యాంకు కంప్లీట్గా బీజేపీకి డైవర్ట్ అయ్యేలా ప్లాన్ చేస్తున్నారు. అందుకే bjp పాలిత రాష్ట్రాల్లో యూనిఫామ్ సివిల్ కోడ్ను అమలు చేసేందుకు ప్రణాళికలు రచిస్తున్నారు. అటు ఇతర రాష్ట్రాల్లోనూ ప్రాంతీయ పార్టీలనే టార్గెట్గా చేసుకుని దీన్ని అమలు చేసే అవకాశం ఉంటుంది. మరోవైపు యూసీసీని ముస్లిం సంఘాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్న సంగతి తెలిసిందే. కాంగ్రెస్ కూడా గట్టిగానే వ్యతిరేకిస్తోంది. ఇది కేవలం ఎన్నికల స్టంట్ మాత్రమే అని విమర్శిస్తోంది. ముస్లింలు దీనిపై అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. నిజానికి ముస్లింలు షరియా చట్టాన్ని అనుసరిస్తారు. ముస్లిం పర్సనల్ లా బోర్డు వీటిని అమలు చేస్తుంది. ఇప్పటికే ట్రిపుల్ తలాక్ విషయంలో కేంద్రం జోక్యం చేసుకోవడంపైనే అసహనం వ్యక్తం చేస్తున్నాయి పలు ముస్లిం సంఘాలు. ప్రపంచవ్యాప్తంగా ఎన్ని చట్టాలు మారినా షరియా చట్టంలో మార్పులు తీసుకురావడం అంత సులభం కాదని తేల్చి చెబుతున్నాయి. ఉమ్మడి పౌరస్మృతి అమల్లోకి వస్తే ముస్లిం పర్సనల్ లా బోర్డు ఉనికికే ప్రమాదమని వాదిస్తున్నాయి. నేరుగా ముస్లింల హక్కులని అణచివేయడమే అవుతుందని తేల్చి చెబుతున్నాయి. షరియా చట్టంలో ముస్లింలకు రక్షణ ఉందని, వాళ్ళ కోసం ప్రత్యేకంగా చట్టాలు చేయాల్సిన అవసరం లేదని అంటున్నారు ముస్లిం లీడర్లు. యూసీసీ ద్వారా హిందూ సంప్రదాయాలను పాటించాలని, ముస్లింలపై ఒత్తిడి తీసుకొచ్చే ప్రమాదం ఉందని వారు హెచ్చరిస్తున్నారు. ఉమ్మడి పౌరస్మృతితో కులం, మతం, వర్గం, స్త్రీ, పురుష లింగ భేదాలకు అతీతంగా దేశంలోని పౌరులందరికీ సమాన హోదా లభిస్తుంది. చట్ట ప్రకారం ఆడ, మగ ఇద్దరూ సమానమేననే లింగ సమానత్వం కల్పిస్తుంది. క్రిమినల్, సివిల్ చట్టాలన్నీ అందరికీ సమానంగా అమలు చేసేలా uniform civil code ఉంటుంది. అంతేకాదు, ఇప్పుడున్న పర్సనల్ చట్టాలను సంస్కరించాల్సిన పని లేదు. బహుభార్యత్వం నేరమవుతుంది.
అన్ని మతాల్లో చిన్న కుటుంబం తప్పనిసరి చేసే అవకాశం కలుగుతుంది. ఒకే దేశంగా అందరికీ ఒకే చట్టం అమలు చేయడం వల్ల జాతీయ భావం కలుగుతుంది. దేశ సమగ్రతని సాధించేందుకు వీలవుతుందని పరిశీలకులు అంచనా వేస్తున్నారు. ఇప్పటికే ఎన్నో ఏళ్లుగా అపరిష్కృతంగా ఉన్న అయోధ్య రామ మందిరం నిర్మాణాన్ని ప్రస్తుత మోదీ గవర్నమెంట్ పూర్తి చేసింది. స్వయంగా అక్కడ బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ అన్నది మోదీ చేతుల మీదుగానే జరిగింది. ఈ నేపథ్యంలో కేంద్రంలో మరోసారి ఎన్డీఏ ప్రభుత్వం వస్తే ఇక నెక్స్ట్ శ్రీకృష్ణ జన్మస్థానం మథురను డెవలప్ చేయడంపై ఫోకస్ పెట్టనున్నారు. అలాగే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ను భారత్లో విలీనం చేసుకునే అవకాశం ఉంది. అక్కడి ప్రజలు కూడా మన దేశంలో కలిసిపోయేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కూడా. మరోవైపు వన్ నేషన్ వన్ ఎలక్షన్ కూడా అమలు చేయనున్నారు. ఇవే కాకుండా వికసిత్ భారత్ పేరుతో మరికొన్ని లక్ష్యాలను కూడా నిర్దేశించుకుని వాటిని కూడా అమలు చేసే అవకాశం ఉంటుంది. మరి అనుకున్నవి అనుకున్నట్లు అమలు చేయాలంటే మరోసారి ఈ ఎన్నికల్లో bjp కేంద్రంలో అధికారంలోకి రావాలి. అప్పుడే వారి లక్ష్యాలు నెరవేరుతాయి. మరి ఈ సార్వత్రిక ఎన్నికల్లో సెంట్రల్లో ఎవరు పవర్లోకి వస్తారో తేలాలంటే జూన్ 4 వరకు వేచి చూడక తప్పదు.